హాయ్ అండి, ఈరోజు వీడియోలో Hands stitching అయితే చూపిస్తాను. అయితే ఆర్మ్ లూజ్ అనేది ఏడున్నర ఇంచుల వరకు అయితే మనకు అతుకులు పడవండి. ఏడున్నర ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మనం తీసుకున్న పన్నా అంటే మనకి లైనింగ్ పన్నా వచ్చేసి అంతే ఉంటుంది, ఎక్కువ ఉండదు తక్కువ ఉండదు. సో ఏడున్నర అంటే ఎనిమిదిన్నర కన్నా ఎక్కువ దాటేసింది అనుకోండి ఆర్మ్ లూజ్, అప్పుడు అతుకులు పడతాయి. అతుకులు పడినప్పుడు మనకి క్లాత్ అనేది కరెక్ట్గా అడ్జస్ట్ అవ్వాలంటే పైన మనం కరువు తిరిగిన చోట కట్ చేస్తాం కదా, అక్కడ క్లాత్ మిగులుతుంది. ఆ క్లాత్లో మిగిలిన పీసులు ఇలా సైడ్కి జాయిన్ చేసుకోవాలి. అర్థమైంది కదా? హ్యాండ్ కర్వ్ ఎలాగైతే కట్ చేస్తామో అలా కట్ చేసిన తర్వాత ఆ పైన పార్ట్లో మనకి కొంచెం పీస్ మిగులుతుంది, అదే ఇది అనమాట. ఈ పీస్ని మనం సైడ్ జాయింట్ కింద వాడుకోవచ్చు, ఒరిజినల్ క్లాత్కైనా సరే లైనింగ్ క్లాత్కైనా సరే. సో ఇలా చేయటం వల్ల మనకి క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అనేది అవుతుంది. ఎంత తక్కువ క్లాత్ వచ్చినా కూడా సరిగ్గా సెట్ అవుతుంది. ఇది చూడండి, ఈ పీసులన్నీ కూడా పైన కట్ చేసిన పీసులు అనమాట. హ్యాండ్ కరువు తీస్తాం కదా, అక్కడ కట్ చేసిన పీసులు కరెక్ట్గా వచ్చేస్తాయి. మనకి ఎక్కువ తక్కువ ఏమీ రావు, కరెక్ట్గా వచ్చేస్తాయి. చూడండి, మంచి షేప్ అనేది, ట్రయాంగిల్ షేప్ అనేది మొత్తం కూడా మనం దీనికోసం స్పెషల్గా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నేను కొత్తలో ఏం చేసేదానంటే ఆ పక్కన షేపు కరెక్ట్గా రావడానికి నేను స్పెషల్గా కట్ చేసుకునేదాన్ని మార్కింగ్ వేసుకుని, ఈ టిప్ తెలియకముందు. సో తర్వాత తెలిసిన తర్వాత ఈ మరీ ఇంత ఈజీ అనిపించింది అనమాట. ఎందుకంటే పైన కట్ చేస్తాం కదా, ఆ కట్ చేసిన పీస్నే కదా జాయిన్ చేసేది. సో అలాగా నేనైతే చాలా బాగా టిప్స్ అనేవి నేర్చుకున్నాను, అందుకనే మీకు కూడా షేర్ చేస్తున్నాను. టైము సేవ్ అవుతుంది, నీట్గా కూడా ఫినిషింగ్ వస్తుంది అనమాట. ఫస్ట్ ఒరిజినల్ క్లాత్కి కాకుండా లైనింగ్ క్లాత్కి జాయింట్లు వేసుకోవాలి ఫస్ట్ వచ్చేసి. ఆ తర్వాత కొన్నిసార్లు మనకి ఒరిజినల్ క్లాత్కి అతుకులు పడతాయి, లైనింగ్ క్లో క్లాత్ కూడా పడతాయి. కొన్ని వాటికైతే ఓన్లీ లైనింగ్ క్లాత్కి మాత్రమే పడతాయి. సో అలాంటప్పుడు మనం ఫస్ట్ వచ్చేసి లైనింగ్ క్లాత్కి జాయింట్లు వేసేసుకోవాలి. సో తర్వాత మన హ్యాండ్ని ఇలాగా ఉల్టా సీదా చెక్ చేసుకుని, సీదా అనేది మన వైపు పెట్టుకుని దానిపైన లైనింగ్ క్లాత్ పెట్టుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద పడేటట్టు టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగ లైనింగ్ మీద పడేటట్టు వేసుకోవాలి టాప్ స్టిచ్. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఇలా ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని సైడ్ జాయింట్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసుకోవాలి. ఆ పైన మిగిలిన పీస్ ఉంటుంది కదా, నేను దాని గురించి ముందు మాట్లాడింది. ఇప్పుడు కట్ చేసుకుని సైడ్కి మనం జాయిన్ చేసుకోవాలన్నమాట. అర్థమైంది కదా? నాకు కొంచెం ఎక్కువే ఉంది, ఎందుకంటే మన బార్డర్ ఎంత ఉందో అంత హైట్ కట్ చేస్తాం, కానీ హ్యాండ్ మాత్రం అంత బార్డర్ లేదనమాట. అందుకని మనకు కొంచెం క్లాత్ అనేది ఎక్కువ మిగిలింది.
ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ జాయింట్ వేసుకోవాలి ఇలాగా. ఓకేనా? ఎక్కువ ఖర్చు పెట్టుకుని వేసుకోండి, పీలికపోకుండా ఉంటుంది. కొంచెం క్లాత్ ఉంచేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి, డబల్ ఫోల్డింగ్. రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ మనం ఫోల్డ్ చేసింది ఒక స్టిచ్ వేసేసుకోవాలి, పోగులు బయటకు రాకుండా ఉండటానికి. ఇక్కడ అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా అయిపోయింది. మళ్ళీ ఇంకొక వైపు కూడా అంతే, కొంచెం క్లాత్ ఎక్కువ ఉంచేసుకుని ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఇలా పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకుంటామే. చూడండి ఎలాగైతే వేస్తున్నా అలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నీట్గా కట్ చేసేసుకొని హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసుకోవాలి. అప్పుడే మనకి ప్లస్ గుర్తు అనేది నీట్గా వస్తుంది. ఇలాగా. ఓకేనా? తర్వాత వచ్చేసి ఇంకో హ్యాండ్ కూడా అంతే సేమ్. అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకోండి, పైన లైనింగ్ క్లాత్ పెట్టుకోండి. పైన లైనింగ్ క్లాత్ మనం జాయింట్లు వేసాం కదా సైడ్కి చిన్న పీసెస్, ఆ ఉల్టా అనేది మన వైపుకు ఉండాలన్నమాట. తిప్పినప్పుడు సీదా బయటకు వస్తుంది, ఇలా తిప్పినప్పుడు సీదా బయటకు వస్తుంది. ఇదంతా కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా అంతా లైనింగ్ని జాయిన్ చేసేసుకోండి. ఇలాగా ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు పైన ఉన్న ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకుని సైడ్కి జాయింట్లు వేసేసుకోవాలి. ఇలా మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి.
అంతేనండి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేసుకున్నామంటే, అంటే హ్యాండ్ని జాయిన్ చేసుకుని సైడ్ జాయిన్ చేసుకున్నామంటే మనకి ఎక్కడ కూడా ఫినిషింగ్ మిస్ అవ్వకుండా మంచి ఫిట్టింగ్తో బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఇంకో ఇంకో పీస్ జాయిన్ చేసుకోవాలి కదా మనం, ఇక్కడ కూడా అంతే. నాకైతే ఈ టిప్ తెలియకముందు ఏం చేసేదానంటే స్పెషల్గా పైన క్లాత్ని పైన క్లాత్ మిగులుతుందని తెలియక వేరే క్లాత్ని జాయిన్ చేసుకునేటప్పుడు క్లాత్ అనేది సరిగ్గా సరిపోయేది కాదనమాట. ఒరిజినల్ క్లాత్ అయినా లైనింగ్ క్లాత్ అయినా. కస్టమర్స్ ఏమనేవారంటే, నాకు వేరే వాళ్ళ దగ్గర కుట్టించుకుంటే వాళ్ళు సరిపో సరిపెట్టుకుంటారు, నువ్వే చూడు ఒకసారి ఎలా సరిపెట్టుకోవాలి ఏంటనేది అడ్జస్ట్ చేయమని చెప్పేవారనమాట. సో నాకు తెలిసేది కాదు, ఎంత బాగా కుట్టినా కూడా క్లాత్ అడ్జస్ట్మెంట్ అవ్వట్లేదు ఏంటనేది. సో ఇలాగ మనకు తెలిసిందనుకోండి, ఎక్కడ ఏది కట్ చేసుకుని మళ్ళీ జాయిన్ చేసుకోవాలో తెలిస్తే ఎంత తక్కువ క్లాత్ ఇచ్చినా కూడా మనం ఈజీగా అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. ఒక టైలర్ దగ్గర మంచిగా వస్తుంది, ఇంకో టైలర్ దగ్గర మాకు క్లాత్లు సరిపోవట్లేదంటే ఇదే మెయిన్ వచ్చేసిన ప్రాబ్లం ఇదే అనమాట. సో పైన మిగిలిన క్లాత్ని ఇలా జాయింట్లు వేసేసుకున్నామంటే ఆర్మ్ లూజ్ ఎంత పెద్దగున్నా కూడా ప్రాబ్లం ఉండదండి, చాలా బాగా సెట్ అయిపోతాయి. ముందు ఇలాంటి బ్లౌజ్లే నేను అతుకులు వేయడానికి చాలా ఇబ్బంది పడేదాన్ని. సేమ్ ఈ కస్టమర్లే, పాత కస్టమర్లే. ఇప్పుడు ఎంత ఈజీగా అయిపోతుందంటే ఎంతైనా మొత్తం కూడా టిప్సే ఉన్నాయండి. టైలరింగ్లో ఎదగాలంటే ఖచ్చితంగా టిప్స్ తెలిసి ఉండాలి. మీరు ఎంత బాగా ఫినిషింగ్ ఇచ్చినా, ఎంత బాగా ఫిట్టింగ్ ఇచ్చినా కూడా టిప్స్ తెలియకపోతే మాత్రం టైలరింగ్ టైలరింగ్లో గ్రోత్ రావడం అనేది చాలా చాలా కష్టం. నాకు టిప్స్ తెలియడం వల్లే గ్రోత్ అనేది ఫాస్ట్గా వచ్చింది. ఆ గ్రోత్ మీకు కూడా రావాలని చెప్పేసి ఏది దాచుకోకుండా మీతో షేర్ చేస్తున్నాను. ఇలా నీట్గా కట్ చేసుకుంటామే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. సో మీరు కూడా నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యారంటే చాలా తక్కువ క్లాత్తోనే మీరు కూడా ఈజీగా కుట్టేయచ్చు. టిప్స్ తెలిసిందంటే మనం చేసే వర్క్ అనేది చాలా ఈజీ అవుతుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.